నక్కకు నాకలోకానికి ఉన్నంత తేడా అనే సామెత పెద్దలు ఎందుకు చెప్తారనుకునేవాడిని. ఇప్పుడు ప్రస్తుతానికి ఏ విధంగా అయితే Andhra Pradesh లో కుటుంబాలను చీల్చేసి విద్వేష కుట్రపూరిత రాజకీయాలు చేస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి వర్సెస్ షర్మిల కొడుకు రాజారెడ్డి అంట. అసలు ఎక్కడైనా ఉందా అండి ఈ కంపారిజన్? పొద్దున్న నుంచి ఈ ముఖ్యంగా తెదేపా, జనసేన, బీజేపీ పొలిటికల్ పార్టీ సామాజిక మాధ్యమాల్లో, పచ్చ మీడియాలో, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ లో ఇది బాగా వైరల్ గా షేర్ చేయడం జరుగుతుంది. ఒకసారి షర్మిల గారు ఏం మాట్లాడారు తన కొడుకు గురించి మనం చూద్దాం.
అవసరమైనప్పుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా, షర్మిల గారి కొడుకు రాజారెడ్డి ఎక్కడండి? రాజారెడ్డి గారి పేరు పెట్టుకుంటే సరిపోతుందా అండి? మీరు చూడండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసుడిగా రాజకీయాల్లో వచ్చారో, పార్టీ స్థాపించారు, సీఎం అయ్యారు, ఇప్పటికీ కూడా ప్రజల్లో పోరాడుతున్నారు. ఏదే మనం రాజశేఖర రెడ్డి గారి చరిష్మా ఇంకొకటి కాదు అనేది ఇక్కడ సాక్షాత్తు లైవ్ లో ప్రూవ్ అయింది. అదే మనం షర్మిల గారి గురించి చూసుకుంటే అటు తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పార్టీ పని దాన్ని అక్కడే బొందబెట్టారు. మళ్ళీ Andhra Pradesh లో నేషనల్ జాతీయ పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో దానికి Andhra Pradesh కాంగ్రెస్ కమిటీ చీఫ్ గా ఉంటూ ఒక సర్పంచ్ లేదా జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా తన ప్రస్థానాన్ని ఆమె నిలబెట్టుకోలేకపోయారు. అటువంటి షర్మిల గారికి ఈ రాజారెడ్డి తన కొడుకు ఏ విధమైన రాజకీయ వారసత్వంపై నడవాలి నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆల్రెడీ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ రాజకీయాలను అందిపుచ్చుకొని అదే సంక్షేమ పథకాలు ముఖ్యమంత్రిగా ఆయన అన్ని సాధించుకుంటూ ఇంకా పోరాడుతూనే ఉన్నారు. కానీ రాజకీయాల్లో మాత్రం ఎంత కపటమైపోయిందండి బాబు. ఇప్పుడు ఆ రాజారెడ్డి అనే అబ్బాయి యువకులు రాజకీయాల్లో రావాలి, ముందుండాలి, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మళ్ళీ ఏమని చెప్పిందో, నా కొడుకు రాజకీయాల్లో వస్తాడు Andhra Pradesh లో అని చెప్పి వెంటనే మేనమామ వర్సెస్ మేనల్లుడు, జగన్మోహన్ రెడ్డి వర్సెస్ రాజారెడ్డి. ఏంటండి ఇదంతా? నేను గతంలో కూడా చాలా సార్లు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారంటే వీరాభిమానం లేదు, వీరాభిమానిని కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే తెలుగు రాష్ట్రాల్లో ఒక గొప్ప నాయకుడి గొప్ప పరిపాలన చరిత్ర లిఖించారో ఆయన గారంటే నాకు చాలా ఆదర్శం. అటువంటి రాజకీయ నాయకుడి నుండి పాఠాలు నేర్చుకుంటూ ఆయన జీవన విధానాన్ని, ఆయన రాజకీయ ఏదైతే శైలి ఉందో, ఆయన హావాభావాలు, ఆయన ఓటమెరగని రాజకీయ నాయకుడు, ఆయన నిల్చున్న ప్రతిసారి ప్రతి చోట గెలవడం జరిగింది. అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ట్రేడ్ మార్క్ అండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రాజకీయ ప్రస్థానం, ఆయన లిఖించిన చరిత్ర, ఆయన సాధించింది ఏమిటి అంటే నేటికి కూడా యావత్ భారతదేశంలో, రాజకీయ ప్రపంచంలో, ముఖ్యంగా ఢిల్లీకి కూడా తెలుసు. ఢిల్లీ కూడా Andhra Pradesh మరియు తెలుగు రాష్ట్రాల ప్రయోజనాల కోసం ఉమ్మడి Andhra Pradesh గా ఉన్నప్పుడు ఏ విధంగా మోకరిల్లేలా చేయగలమని చూపించిన ఏకైక ఓటమి ఎరుగని నాయకుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. బడుగు, బలహీన, మైనారిటీ వర్గాల, దళిత వర్గాల, సంపన్న వర్గాల ప్రతి ఒక్కరూ అభిమానించే నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన చరిష్మా, ఆయన రాజకీయం, ఆయన ఏదైతే సాధించారో అది అందిపుచ్చుకోవడంలో షర్మిల గారు ఫెయిల్ అయిపోయారు. ఆ పోరాటంలో ఆ బాటలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నడుస్తున్నారనేది మీరు ఏ రాజకీయ నాయకుడు, ఏ విశ్లేషకుడు, అది ఏదైతే వైఎస్ఆర్సిపికి ప్రతిపక్షంగా ఉన్నా లేదా వైఎస్ఆర్సిపి అంటే ఇష్టపడని వారు కూడా మీకు చాలా స్పష్టంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే వైఎస్ రాజశేఖర్ రెడ్డి వారసుడు, ఆయన రాజకీయమే ఈయన చేస్తున్నాడని చాలా స్పష్టంగా చెప్తారు. అటువంటి వారసత్వానికి ప్రతీకగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాగుతున్న పోరాటంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పథకాలు, పరిపాలన రావాలని చెప్పి మేమందరం కూడా ఆయన అభిమానిస్తామే తప్ప వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిందల్లా రైటు, వేరే వాళ్ళందరూ రాంగు అనే నా శైలి అయితే కాదు. నా విశ్లేషణలు అనేవి రాజకీయ పార్టీలకు కులమతాలకు అతీతంగా ఉంటాయి. ఈ సందర్భాన నేనైతే ఏదైతే రాజారెడ్డి షర్మిల గారి కొడుకు ఫ్యూచర్ని రాజకీయంగా నాశనం చేయకుండా మొన్న మొన్నే పెళ్లి చేసుకుని వైవాహిక జీవితాన్ని ఆస్వాదిస్తున్న ఆ యువకుడిని అనవసరంగా రాజకీయాలకు కుటుంబ చీలికల కోసం వాడుకునే ప్రయత్నం పచ్చ మీడియా, సామాజిక మాధ్యమాలు, తెదేపా, జనసేన, బీజేపీ కూటమి రాజకీయ పేజీల్లో అయితే నడుస్తుంది, మనం గమనిస్తున్నాము. అయితే కనీసం షర్మిల గారు ఎలాగైతే రాజకీయాల్లో కంప్లీట్ గా ఫెయిల్ అయ్యారు, జీరో అని చెప్పి వైఎస్ఆర్టీపీ పార్టీ ప్రూవ్ చేసింది, కాంగ్రెస్ పార్టీ కూడా ఆమె మీద గుర్రుగా ఉన్నట్టు తెలుస్తుంది. కావున ఇటువంటి సందర్భాన ఆ యువకుడు రాజకీయాల్లో రావడం నేనే కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రోత్సహిస్తారు, రావాలంటారు రాజకీయాల్లో. కానీ ఇదెక్కడి విడ్డూరం అండి, మేనమామ వర్సెస్ మేనల్లుడు అంట. అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ యువకుడికి ఎక్కడైనా పోలికుంటుందా అండి? ఇది కుటుంబ చీలిక విద్వేష రాజకీయాలకు జగన్మోహన్ రెడ్డి గారిని డిమోరలైజ్ చేయడానికి కుటుంబ చీలిక అంటూ దాన్ని వాడుకునే కుట్ర తప్ప ఆ అబ్బాయి ఎవరు, ఏంటి, ఏం సాధించాడు, ఏం ప్రజాసేవ చేశాడు, ఏదీ లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్ చేసుకున్నారు. షర్మిల గారి వారసుడిగా ఆ అబ్బాయి రాజకీయాల్లోకి వస్తే మాత్రం అంతా జీరో ఉంటుంది, ప్రపంచం మొత్తం జీరో కనిపిస్తుంది, అంతే తప్ప ఏది ఉండదు. నేను ఇక్కడ ఎవరిని కించపరచాలని, ఎవరిని తప్పుగా చూపాలనే ప్రయత్నం అయితే కాదు, కానీ దయచేసి ఇటువంటి రాజకీయ ప్యారడీ కామెడీకి స్వస్తి పలుకుతూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అబ్బాయికి పోటీ అంటూ లేదా పోటీ చేస్తాడు అంటూ ఆయన్ని అనవసరంగా ఆ అబ్బాయి ఫ్యూచర్ని నాశనం చేసే కుట్రలు అయితే ఉన్నాయో, కుటుంబ చీలిక అయితే ఉందో, ఇటువంటి రాజకీయ విశ్లేషణ ప్రజలందరి ముందు పెడుతూ దీని గురించి జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతున్నాను. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.